Manasa TV news కి స్వాగతం. తాండూరు బషీరాబాద్ రైస్ దాల్ మిల్లులు నిర్మించుకునే వారికి సబ్సిడీ రుణాలు అందజేయడం జరుగుతుందని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం బషీరాబాద్ మండలం నావంద్గి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన గోదాం రైస్ మిల్లును MLA Manohar Reddy, DCCB chairman Sattaiah చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో యాలాల మండలంలో లక్ష్మీనారాయణపూర్, పెద్దేముల్ మండలం మంబాపూర్, బషీరాబాద్ మండలం కాశీంపూర్ మరో 3 సొసైటీలు మంజూరైనని వివరించారు. సొసైటీల ద్వారా వ్యాపారాలు చేసేవారికి తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తున్నామని అన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
జై మనోరణ! మనోరణ నాయకత్వం! మనోరణ నాయకత్వం! జై మనోరణ!
జై మనోరణ!
సర్వకాలేషు సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
జై జై మనోరణ!
మనోరణ! మనోరణ నాయకత్వం!
వర్ధిల్లాలి!
మనోరణ నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై మనోరణ!
జై మనోరణ!
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవలం తదేవ లక్ష్మీ.
సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. సొసైటీ డైరెక్టర్ అశోక్ గౌతమ్ గారు మాట్లాడతారు.
మనోహర్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి
ఏదో రకంగా ఎంత పండింది ఇప్పుడు రైతులకు రుణాలు
కావాలి. చాలా మంది లోన్లు లేక ఇబ్బంది పడుతున్నారు. కావున
ఉపాధ్యక్షులుగా అన్న రవీంద్ర కూడా నియమించడం జరిగింది. రవీంద్ర మీద ఎంతో ఆశ పెట్టుకున్నాము. మా డీసీసీ వైస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత మాకు ఇంకేమైనా చేస్తారేమో అని, ఇంకేమైనా ఇస్తారేమో. మరి రవీంద్ర కూడా సత్యనారాయణ గారికి అడిగి ఏమేమి చేస్తాడో చూస్తున్నాం, ఇప్పుడు ఏమేమి చెప్తున్నారో ఏదో చూస్తున్నాము. కాబట్టి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి రైతులందరికీ మరి ఇచ్చేసి
దాదాపు 8,70,00,000 పైసలు ఇచ్చినాము. 1,72,00,000 ఇచ్చినాము. గోల్డ్ లోన్ డబ్బులు సరిపోతుంది కాబట్టి అదనంగా 1 కోటి రూపాయలు, కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి క్రాప్ లోన్, ఎందుకంటే 50% దాటితేనే లోన్ ఇవ్వాలి సొసైటీ రైతులకు. ఇది ఎక్కడ కనిపించడం లేదు. మాఫీ అయితే తీసుకునే క్రాప్ లోన్, ఆ మాఫీ అయితే ఉన్న వాళ్ళ 20% దాకా లోన్ ఇవ్వడానికి వీలవుతుంది. ఇది వస్తాప్పుడు మన మొత్తం రంగారెడ్డి జిల్లాలో ఈ సొసైటీ ఇట్లెందుకైందని అడిగింది. ఇక్కడ ఎల్జీ లోన్ తక్కువ, మొత్తం క్రాప్ లోన్.
అదే కాదు, ఈరోజు గతంలో సొసైటీలు ఏ విధంగా ఉందంటే, సొసైటీలో 10 రూపాయలు పెట్టే నమ్మకం లేకుండా సొసైటీ ముందే ఉన్నటువంటి అధికారులు ఎవరో తినేస్తారని చెప్పి సొసైటీలు అన్నింటినీ కూడా ఒక నమ్మకం కలిగిస్తారా? ఈ రోజు నేషనల్ బ్యాంక్స్ అంటే ఏ విధంగా ఎస్బీఐ కానీ ఆంధ్ర బ్యాంక్ కానీ ఏ విధంగా నమ్మకం ఉండదో, మన సొసైటీలో నమ్మకం ఉన్నప్పుడే రైతులు బాగుంటారు. ఎందుకంటే ఎంతో మంది ఉన్నటువంటి వ్యవస్థలో ఒకరు ఇద్దరు అధికారులు తప్పు చేస్తారు. ఆ తప్పంతా కూడా మన మీద ఉంటుంది. అందుకే ఎందుకంటే డెవలప్ బ్యాంక్ అంటే అది వకీలు చూస్తారు, దర్వాజా చూస్తారు, సొసైటీ లైసెన్స్ వస్తుంది. ఏదైనా తప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. మీ గ్రామాలన్నింటినీ కూడా డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నేను ఖచ్చితంగా మండలాన్ని అన్ని మండలాన్ని దీనికి ప్రత్యేకంగా నిధులు తెచ్చి ఒక మంచి మండలంగా తయారు చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మన డీసీఓ గారు కాసేపు.